హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను పల్లీ కర్రీ చేస్తున్నానండి. మనకి ఇంట్లో కాయగూరలు ఉండవు కదండి ఒక్కొక్కసారి అనుకోకుండా. అలాంటప్పుడు ఇలాగ చపాతీలోకి పల్లీ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. త్వరగా కూడా చేసుకోవచ్చండి. మనం ఎక్కడికన్నా ఊరికెళ్ళి ఇంటికి వస్తుంటాం కదండి, అలాంటప్పుడు వెజిటేబుల్స్ అంటూ మనం నిల్వ చేసుకోం కదా, అలాంటప్పుడు ఈ పల్లీ కర్రీ అయితే చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఆనియన్స్ పల్లీలు అయితే రెగ్యులర్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయండి, పాడవని వస్తువులు కదా. మనం ఈ పల్లీ కర్రీ అయితే త్వరగా చేసుకోవచ్చండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకున్నానండి, ఆయిల్ వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చూపిస్తున్నాను, టేస్ట్ కూడా అంత సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మనం పల్లీలు మిక్సీ కొడతాం కదా, అందులోనే మనకు ఆయిల్ అంటూ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ మనకు ఆయిల్ కూడా పట్టదు. పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర అన్నీ మనం రెగ్యులర్ పోపు వేసుకుంటాం కదా, అలాగ పోపు వేసేసుకోవాలి. ఇది పోపు ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకున్నామండి. ఇలా కలిపేసుకొని కొద్దిగా పోపు వేగుతానే ఆనియన్స్ వేసుకున్నాము. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. నేను 3 నుంచి 4 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. మనం ఇది ఒక 3 to 4 members వరకు సర్వ్ చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనం ట్రాన్స్పరెంట్ కలర్ వస్తుంది కదండి, ఆ మాత్రం వరకు వేపుకోవాలి. సేమ్ మనము దీనికి ఉప్మాకి ఎలా వేసుకుంటామో పోపు అలాగే వేసుకోవాలండి. ఉప్మాకి ఎలాగా ఆనియన్స్ వేపుకుంటామో ఆ స్టేజ్ వరకు వేపుకోవాలండి. మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగోదు. ఇలాగా ఆనియన్స్ అయితే వేపేసుకుందాము. ఈ ఆనియన్స్ వేపేలోపు మనము పల్లీలన్నీ కూడా మిక్సీ కొట్టేసుకుందామండి. నేను ఈ గ్లాస్ పల్లీలు తీసుకున్నానండి. ఇలాగా మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఈ గ్లాస్ తీసుకున్నాను. ఆ 4 ఆనియన్స్కి పచ్చి పల్లీలే అండి, వేపుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఉల్లిపాయలలోనే పల్లీలు వేగిపోతాయి. ఇప్పుడు ఈ పచ్చి పల్లీలను మనము మిక్సీ కొట్టేసుకుందాము. మరి మెత్తగా కాకుండా మరి బరకగా కాకుండా కొద్దిగా మీడియంగా కొట్టుకోవాలండి. మనకి ఆనియన్స్ అయితే వేగిపోయినాయండి. కొద్దిగా మెత్తబడితే చాలు. మనకి ఉప్మాకి ఎలా వేపుకుంటామో అలాగా వేపుకోవాలి. ఇంకా మనము పల్లి పొడి ఇలాగా మిక్సీ చేసుకున్నానండి. ఇలాగా మరి మెత్తగా కూడా గ్రైండ్ చేయొద్దండి. ఇప్పుడు పల్లి పొడి వేస్తున్నాను.
టేస్ట్ ఎంతో బాగుంటుందండి అసలు. చపాతీలలోకి సూపర్ టేస్ట్ ఉంటుందండి అసలు. మంచి ప్రోటీన్ కూడా కదండి పల్లీలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తొందరగా చేసుకోవచ్చండి మనకి ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు, లేదంటే అప్పుడప్పుడు ఇలాగా మనకి ఏదైనా తినబుద్ధి, రోజు వెజిటేబుల్ కర్రీని అనుకున్నప్పుడు ఇలాగ ఉల్లిపాయలు వేసి ఇంకా పల్లీ కర్రీ ఎంతో టేస్ట్ ఉంటుందండి. నేను రెగ్యులర్గా చేసుకుంటుంటాను. అందరికీ పల్లీ పొడి తెలుసు కానీ ఇలాగ ఆనియన్స్ వేసి పల్లీ పొడి అయితే తెలియదండి. ఇది నేను రెగ్యులర్గా చేస్తుంటాను. మనం ఇందులో పల్లీలు కూడా వేపుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోనే వేగిపోతాయి మనకి పల్లీలు కూడా. ఇప్పుడు వేసుకోవాలండి కారము. మనకి ఇందులోనే మనకి పల్లీలు కూడా వేగిపోతాయండి. 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మనకి టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక చిన్న స్పూను ఉప్పు వేస్తున్నాను. కావాలంటే చూసి వేసుకోవచ్చు. మరి దీనికి ఎక్కువ ఉప్పు ఉంటే కూడా బాగుంటుందండి. ఇలా కొద్దిగా కారము ఇలాగ పల్లీలు అంత వేగనివ్వాలండి ఒక 5 మినిట్స్ వరకు. మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ చేస్తున్నానండి. మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో వస్తాను. సపోర్ట్ ఇవ్వండి. ఇలాగ పల్లీలు, ఒక పల్లీలు అలాగే కారము కొద్దిగా ఒక 5 నిమిషాలు వేగనిద్దామంట. మనకి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుంటే చాలు. అసలు త్వరగా అయిపోతుందండి. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుందండి. రైస్లోకి అంత బాగోదు కానీ చపాతీకి కానీ రొట్టెకి కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. కొద్దిగా మనము వేపేసుకుందాము. 5 మినిట్స్ అయిపోయిందండి. మనకి పల్లి పొడల్లో బాగా ఉడికిపోయింది. మనకి ఇప్పుడే ఉడకాలండి. ఒక కారము అంతా కలిపి వేసేసుకున్నాం కదా, మనం కొద్దిగా నోట్లో వేసుకుంటే తెలుస్తుందండి మనకు ఆ పల్లి పౌడర్ ఉడికిందా లేదా అని మనకు అప్పుడే కనుక్కోవచ్చు. అలాగే కొద్దిగా లాస్ట్లో లైట్గా ధనియాల పొడి వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్. మనకి కొందరికి ధనియాల పొడి ఫ్లేవర్ కొద్దిగా కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదండి. అది మన ఇష్టము. నేనైతే లైట్గా వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుందండి. అయిపోయిందండి. ఇంకంతే, మనకి ఆనియన్ పల్లీ కర్రీ అయిపోయింది. టేస్ట్ ఎంతో బాగుంటుందండి. చపాతీస్లో కానీ రోటీస్లో కానీ అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి ఈ పల్లీ కర్రీని. టేస్ట్ చాలా బాగుంటుందండి. Thank you.